నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శని త్రయోదశి. అంటే శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈరోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అన్నమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక ఆ అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనీశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తరువాత ఆ కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి, ఆ దాంతోపాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనీశ్వరుడు మాత్రము ఆ క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అన్నమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకా పట్టేయొచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనీశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అన్నమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శని శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి పదకొండు ఆ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి పన్నెండవ తారీఖు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలతో సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం ఐదు గంటల నలభై మూడు నిమిషములకు తప్పనిసరిగా, అంటే ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో. మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజును మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరం కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళని చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవలసిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శనిల శని గ్ర దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర ఆ అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన ఆ నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే ప్ర పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ ఆ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి పదకొండవ తారీఖు సాయంత్రం ఆ మూడు గంటల నుంచి ఆ ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన ధర్మ దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి కానీ లేదా నల్ల కుక్కకి కానీ తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ఆ ప్రసన్నం చేసుకోవటానికి అంటే ఆ పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము, అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈరోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను.
తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. నమస్తే. తదుపరి రాశి kanya rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులు తమ లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి కష్టపడాలి. మీరు కొంచెం కష్టపడితే ఆ స్వామివారు వారి యొక్క అనుగ్రహంతో మిమ్మల్ని మీరు అనుకున్న దిశగా తీసుకువెళ్ళే అవకాశం ఉంది. ఆ శుభవార్తలు వింటారు. శుభవార్తలు అంటే మీకు సంబంధించిన శుభవార్తలు అంటే ర్యాంకులు రావడం కానీ, విదేశాల నుంచి పిలుపులు రావడం కానీ, మా క్యాంపస్ సెలక్షన్స్లో సెలెక్ట్ అవ్వడం కానీ, ఇలాంటి శుభవార్తలు విద్యార్థులు వింటారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే మీ యొక్క నైపుణ్యాలకు గుర్తింపు కలుగుతాయి. పతకాలు పొందే అవకాశం కనబడుతోంది. శుభవార్తలు వింటారు. శుభకార్య వార్తలకు సంబంధించినటువంటి అంటే మీ యొక్క రంగంలో ప్యాకేజీ పెరుగు పెరుగుతుంది. మీకు పదవోన్నతులు కలుగుతాయి. తద్వారా మీకు ఆ ఏవైనా ఇబ్బందులు గతంలో ఉండి ఉంటే కనుక తొలగిపోయి మీ యొక్క యాజమాన్యానికి మంచి వారి యొక్క మన్నన కానీ వారి యొక్క గౌరవాన్ని కానీ మీరు పొందే అవకాశం గోచరిస్తోంది. ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయండి. అయితే ఇక్కడ మరొక విషయం చెప్పాలి. ఆ ఆయిల్ రంగంలోనూ అంటే నూనె సంబంధిత లేదంటే ఇనుము సంబంధించి ఆటోమొబైల్కి సంబంధించి ఇలా కొన్ని కొన్ని రంగాలకు సంబంధించిన ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులకు కానీ మంచి శుభవార్తలు వినే అవకాశంతో పాటుగా వారికి లాభాలు వచ్చేటట్టుగా, ప్రమోషన్స్ వచ్చేటట్టుగా, ప్యాకేజీ పెరిగేటట్టుగా అవకాశం గోచరిస్తోంది. తదుపరి వ్యాపారస్తులకు కొత్త కొత్త వినియోగదారులు వచ్చి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణకు ఇది సరి అయిన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేయండి. వాణిజ్య రంగం వారికి కూడా ఇది చాలా చక్కని సమయము. కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, వ్యాపార విస్తరణ, ఏజెన్సీలు ప్రారంభించాలన్నా, స్థిరచరాస్తులు కొనుక్కోవాలన్నా, మీరు ఏది చెయ్యాలన్నా ఈ రోజు చాలా చక్కని అనువైన రోజు. భాగస్వామ్య ఒప్పందాలు తీసుకోండి, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టుకోండి. దీనితో పాటుగా మీ యొక్క సంస్థ పేరు మార్చాలన్నా లేదా కొత్త సంస్థను స్థాపించాలన్నా కానీ ఈ రోజు చాలా చక్కని రోజు. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. వ్యవసాయదారులకు పంటలు సకాలంలో పండుతాయి, మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ తర్వాత తర్వాత వ్యాపారస్తులకు మీ యొక్క వ్యాపారంలో కొత్త వినియోగదారులు వస్తారు, వారి వల్ల లాభాలు ఉంటాయి. వ్యాపార విస్తరణ చేయాలన్నా లేదా ఇంకో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా కానీ ఈరోజు చాలా చక్కని సమయము. పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ మీరు ఏ పని చేయాలన్నా ఈరోజు చక్క అనువైన సమయం కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. తరువాత వ్యవసాయదారులకు పంటలు సకాలంలో పండుతాయి, దిగుబడి పెరుగుతుంది. పత్తి వ్యాపారులకు, నూనె వ్యాపారులకు, ఆ తరువాత నూలుకు సంబంధించినటువంటి ఏదైనా పంటలు వేసినా కానీ దానికి సంబంధించినటువంటి రైతులకు కూడా చాలా చక్కని లాభాలు వస్తాయి. మీ యొక్క దిగుబడికి మార్కెట్లో విలువ పెరిగి రేట్లు వచ్చే అవకాశం ఉంది. పాత రుణాలు తీర్చుకుంటారు. ప్రభుత్వం యొక్క ప పథకాలు కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ సహాయ సహకారాలైనా మీకు ఈరోజు అందుబాటులోకి వస్తాయి. తదుపరి వాణిజ్యానికి సంబంధించి చూసినట్టయితే వాణిజ్య వ్యాపారాలు, పెద్ద పెద్ద ఒప్పందాలు అంటే ఇంటర్నేషనల్గాను నేషనల్గా కూడా మీ యొక్క ఒప్పందాలు లాభాలకి తెచ్చిపెట్టేటట్టుగా ఉంటుంది. ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఏవి చేయాలన్నా కానీ ఈరోజు చేసుకోండి, కానీ ఒకంత జాగ్రత్తలు పాటించుకోండి. మీరు చేసే ఈ యొక్క తొందరపాటు చర్యకి ఉత్తరోత్తర భవిష్యత్తులో నష్టాలు చూసే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక సంబంధిత లావాదేవీలకు జాగ్రత్తలు తీసుకోండి. అయితే వా రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మీ యొక్క ఉద్దేశాలు, మీ యొక్క పథకాలు, మీ యొక్క ఆలోచన ధోరణి, మీ యొక్క పనితీరు ప్రజల మనస్సులను ఆకర్షిస్తాయి. మీరు మా మంచి నాయకుడు అనే ధోరణికి ప్రజలు వస్తారు. దీనితో పాటుగా అధిష్టాన వర్గం కూడా, ప్రభుత్వం కూడా మిమ్మల్ని మెచ్చుకొని పదోన్నతులు ఇచ్చే అవకాశం కూడా ఈరోజు గోచరిస్తోంది. కళారంగంలో వారికి చూసినట్టయితే కూడా కొన్ని రంగాల వారికి బాగుంది, కానీ కొన్ని రంగాల వారికి ఒకంత నిరాశ ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు ఆ మనసుకి తీసుకోకుండా కొంచెం స్తబ్దుగా ఊరుకున్నట్టయితే మంచిది. ఏ ప్రయత్నాలు ఈ రోజైతే చేసుకోకండి. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే గతంలో ఏవైనా అనారోగ్య సూచనలు ఉంటే అవి తీరిపోయి ఆరోగ్యం మెరుగుపడే అవకాశంతో పాటు చిన్ని చిన్న సమస్యలు వస్తాయి. జాగ్రత్తలు పాటించండి. మీ యొక్క లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఆహార వ్యవహారాల్లో మార్పులు చేర్పులు చేసుకున్నట్టయితే కనుక అనారోగ్య సమస్యలు మీ చెంతకి రావు. కుటుంబ పరంగా చూసినట్టయితే చాలా చక్కని అన్యోన్యమైన వాతావరణంతో పాటు శుభవార్తలు వినడంతో పాటు శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు కూడా ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. వివాహానికి సంబంధించి కావచ్చు, సంతానపరంగా కావచ్చు, లేదా పిల్లల యొక్క అభివృద్ధికైనా మీరు తీసుకునే ఈ నిర్ణయాలు చాలా చక్కగా ఉంటాయి. బంధుమిత్రుల్లో మంచి అన్యోన్య వాతావరణం కనబడుతోంది. కొత్త మిత్రులు యాడవుతారు, అంటే కొత్త పరిచయాలు పెరుగుతాయి, కొత్త బంధువులు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే సంఘంలోనూ కుటుంబంలోనూ మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది, గౌరవ మర్యాదలు ఏర్పడుతున్నాయి. తరువాత కుటుంబ పరంగా ఒక చిన్న సమస్య అనేది, ఒక దుర్వార్త వినడం అనేది గోచరిస్తోంది. ఆ చిన్న సమస్య ఏంటి అనేది మీరు మీ యొక్క కుటుంబంలో ఉండే వ్యక్తిగత పరిశీలన చేసుకోండి. ఒక దుర్వార్త అనేది అందరికీ ఉండాలి అని లేదు, అది మీ యొక్క జాతకం మీద ఆధారపడి ఉంటుంది. కానీ గోచార రీత్యా చెప్పేది అలాంటి అంశము ఒకటి కనబడుతోంది, అది మీరు మీకే అని ఆపాదించుకోకండి. ఒక దుర్వార్త వినే అవకాశము గోచరిస్తోంది. జాగ్రత్తలు పాటించండి, భయపడకండి, బాధపడకండి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనుక చూసినట్టయితే ఆర్థిక ప్రగతి కనబడుతోంది. ఆ స్థిరచరాస్తులు ఆ కొనుక్కుంటారు. భూ వస్తు వాహన యోగం కనబడుతోంది. దీనితో పాటుగా కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నా కానీ, అపనిందలు ఏమైనా మీ మీద పడ్డా కానీ అలాంటివి తొలగిపోయి మీ వైపు తీర్పు వచ్చే అవకాశము. ఈ రాశిలో ఉండే స్త్రీలు ఏ రంగంలో ఉన్నా కానీ మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడంతో పాటు మీ మీ రంగంలో ప్రమోషన్స్తో పాటుగా ధనం పెరిగే అవకాశము, ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశము గోచరిస్తోంది. తరువాత మీకు చెప్పదగిన పరిహారాలు, శనివారం రోజు గోశాలలో నీలిరంగు వస్త్రాన్ని దానం చేయడంతో పాటుగా మీరు ఈరోజు తప్పనిసరిగా నీలం రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలను కానీ గుర్తు పెట్టుకొని ధరించండి. అది స్వామివారికి చాలా ఇష్టమైన రంగులు అన్నమాట. నీలిరంగు, నలుపు రంగు ఆ స్వామి ప్రీతి కోసము తప్పనిసరిగా మీరు ధరించండి. అయితే ఆ హనుమంతుడి ఆలయంలో కానీ నవగ్రహ ఆలయంలో కానీ ఆ హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్టయితే కనుక ఇద్దరూ ప్రీతి చెందుతారు. ఇటు శని భగవానుడికి ఇష్టము, ఇటు ఆంజనేయ స్వామికి ఇష్టం. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారాలను పాటించుకోండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం ఈ రోజు ప్రత్యేకంగా చెప్పదగినది ఏంటంటే, మీ కింది స్థాయి వారిని పనివాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేదా మీకు తారసపడే ఎవరైనా సరే క్రింది స్థాయి వాళ్ళని అవమానపరచకండి, తక్కువ చేసి చులకనగా చూడకండి. వీలైతే ఏదైనా ఏర్పాటు చేయండి. అది మాట ద్వారా కావచ్చు, లేదా మీ యొక్క చర్యల ద్వారా కావచ్చు. అలాంటి తప్పిదాలకు ఈరోజు అస్సలు తావివ్వకండి. అది శని భగవానుడికి అస్సలు ఇష్టం ఉండదు. మన కింది స్థాయి వారిని ఎంత మనం గౌరవిస్తామో అంత ఆ భగవానుడి యొక్క అనుగ్రహము మన మీద కలుగుతుంది. ఆయనకి ఇష్టమైన పని ఈ చిన్ని పని చేయలేమా? అది మానవత్వం చాటుకున్నట్టు ఉంటుంది, స్వామివారికి ప్రీతి కలుగుతుంది. కాబట్టి ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. ఈ పరిహారము అంటే ఈ చివరి పరిహారము మీ జీవితాంతము అమలు చేసుకోండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. నమస్తే.